Welcome to Super TV news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం చివరి నిమిషం వరకు నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలి. ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీహెచ్ఎంసీ పరిధిలోని గాజుల రామారం, జగద్గిరిగుట్ట, రంగారెడ్డి నగర్, చింతల్, సూరారం, సుభాష్ నగర్, కుత్బుల్లాపూర్, జీడిమెట్ల డివిజన్ల పరిధిలోని కార్పొరేటర్ల ఆధ్వర్యంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలతోటి ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ఎన్నికల ప్రచారం కార్యక్రమంపై సమీక్ష నిర్వహించి ఎన్నికల పోలింగ్పై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఇప్పటికే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ నిధులు వెచ్చించి గత 10 ఏళ్ల కాలంలో ఎంతో అభివృద్ధి చేశామని, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు తోడుగా ఎంపీ అభ్యర్థి కూడా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకుంటే మరింత వేగంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామనే విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి ముమ్మర ప్రచారం నిర్వహించాలన్నారు. ఇక ఈ కార్యక్రమంలోని కార్పొరేటర్లు, అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.